Welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అరుణాచలం, తమిళ్లో తిరువణ్ణామలై అంటారండి. అరుణాచలం ఎలా వెళ్ళాలి? అరుణాచలం మనకి చెన్నై నుంచి రెండు వందల కిలోమీటర్లు, తిరుపతి నుంచి రెండు వందల మూడు కిలోమీటర్లు. మనకి డ్రై డైలీ ట్రైన్ ఉండదండి, వీక్లీ ట్రైన్ ఉంటుంది. అది కూడా కాడ్పట్ రైల్వే స్టేషన్కి వెళ్తుంది. అక్కడి నుంచి మనకి వేలూరు ఎయిట్ కిలోమీటర్స్, వేలూరు నుంచి మనకి అరుణాచలం ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్. అక్కడ మనకి రూమ్స్, హోటల్స్ అవైలబుల్ ఉంటాయండి. Five hundred, hun thousand, five fifteen hundred, two thousand rupees. మనము పౌర్ణమికి వెళ్ళినట్టు ఎడల ముందు రోజు మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి, చక్కగా వెళ్ళి రావచ్చు. అదే పౌర్ణమి రోజు వెళ్ళేటప్పుడు మనకి ఏమైనా దొరకకపోయిన ఎడల రూమ్స్ వంద రూపాయలు ఇచ్చి ఫ్రెష్ అయ్యి బ్యాగ్ పెట్టేసి చెప్పులు పెట్టుకొని వెళ్ళడానికి ఆ ఫెసిలిటీస్ ఉంటాయండి. అక్కడ కావాలంటే ట్రై చేసుకోవచ్చు. అలాగే మనకి రూమ్స్ రమణ మహర్షి ఆశ్రమము, శివ సన్నిధి, యాత్రి నివాస్ అనేవి పక్కన ఉంటాయండి. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అక్కడ మనకి రూమ్స్ దొరుకుతాయి. అలాగే తిరువరూరులో జన్మించడం, కాశీలో మరణించడం, చిదంబరాన్ని దర్శించడం వల్ల వచ్చే మోక్షం కేవలం అరుణాచలంలోనే దక్కుతుందని చెప్తుంటారండి. అరుణ అరుణాచలం అంటే అరుణ అంటే పాపాలను తొలగించినది, అచలం అంటే కొండని, అరుణాచలం అంటే టోటల్ పాపాలను తొలగించు కొండ అని అర్థం అండి. దీనికి మరో అర్థము అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండని, ఎర్రని కొండని ఇంకొక అర్థం ఉందండి. అరుణాచలం వేద పురాణాల్లో కొనహబడ్డ క్షేత్రం అండి. ఈ గుడి శివ ఆజ్ఞచే విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణ అనే ప్రాంతం వచ్చిందని చెప్తుంటారు. ఇక్కడ జరపబడ్డ పూజ మొత్తం శివ ఆజ్ఞచే గౌతమ్ మహర్షి తెలుపు తెలుపు తెలిపారండి. పూర్వం బ్రహ్మ విష్ణు ఇరువురు ఎవరు గొప్ప అని కలహరించుకున్నారు. సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికరుడైన విష్ణువు శివ మాయకు వశ వశం కావటంతో ఈ కలహానికి కారణమైంది. మాయామేఘం కమ్మేసింది. దీంతో ఇరువురు మధ్య అహంకారం ప్రజ్వరిల్లి కలహానికి దారితీసింది. నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టే లేదు, నేను సృష్టించాను అని బ్రహ్మ, నేను స్థితికారుణ్ణు, సవ్యంగా జరగడానికి నేనే కారణం అని విష్ణు ఇద్దరికీ వాదోపవాదానికి దారితీసింది. ఈ కలహానికి ఈశ్వరుడు ఇద్దరి మధ్యన పెద్ద జ్యోతిల స్తంభంగా వెలిశాడండి.
అనంతరం ఈ జ్యోతి స్తంభం ఆది ఎక్కడుందో అంతం ఎక్కడుందో తెలుసుకోవాలని శివుడు చెప్పటంతో వరాహమూర్తి అయి జ్యోతి విష్ణుమూర్తి భూమిని తవ్వుకుంటూ పాతాళలోకంకు వెళ్ళగా పైన ఉన్న కోన భాగాన్ని తెలుసుకోవటానికి హంసను ఎక్కి చతుర్ముఖ బ్రహ్మ ఊర్ధ్వముఖాన్ని వెళ్ళ వెళ్ళారంట. అలా కొన్ని వేల దివ్య సంవత్సరాలు గడవ ప్రయాణించటంతో బ్రహ్మకు అలసట రావటంతో అక్కడ ఉండిపోయారంట. పైనుంచి ఒక మొగలి పువ్వు పడుతుండగా ఆ పువ్వును నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని స్వామివారు అడగగా, నేను శివుని తలపై నుంచి పడుతున్నాను అన్నదంట పువ్వు. పై భాగమును ఎంత దూరముగా ఉన్నది అని ఆ పువ్వుని బ్రహ్మగారు అడగగా, నేను కొన్ని వేల సంవత్సరాల నుండి ప్రయాణిస్తూ వస్తున్నాను అని మొగలి పువ్వు చెప్తుందండి. ఆద్యంతమైన శివలింగ కోన కొనుక్కోలేన మొగలి పువ్వుతో బ్రహ్మ ఇలా అన్నారంట, శివలింగం పైనుంచి నేను నిన్ను తెచ్చానని చెప్పగా ఆ పుష్పం అలాగే అంటుంది. అప్పుడే అక్కడకు వచ్చిన కామధేనువు నువ్వు కూడా అలాగే చెప్పు అనగా కామధేనువు కూడా ఒప్పుకుంటుంది. అప్పుడు రెండు తీసుకొని శివుని దగ్గరికి వెళ్ళగా అప్పుడే మాయామేఘం విడిపోయి విష్ణువు ఆదిలింగంను కనుక్కోలేకపోయానని ఒప్పుకుంటారండి. అగ్నిలింగాన్ని ఆరంభం చూశానని దానిని దానికి మొగలి పువ్వు కామధేనువే సాక్ష్యమని బ్రహ్మ. అప్పుడు శివుడు మొగలి పువ్వుని కామధేనువుని అడుగగా మొగలి పువ్వు అవునని చెప్పగా కామధేనువు తలతో అవునని తోకతో కాదని చెప్పడంతో దీనితో ఆగ్రహించిన శివుడు బ్రహ్మదేవుని నువ్వు భూలోకంలో పూజాధికారాలు లేకుండా ఉండుగాక అని శపిస్తారండి. అలాగే ఆవును అవును అని చెప్పిన మొగలి పువ్వును నువ్వు ఏ పూజకు పనికిరాకుండా ఉండుగాక అని శపించటం, అలాగే కామధేనువును కూడా నీ తలభాగాన్ని నువ్వు ఏ పూజకు పనికిరాకుండా ఉండాలని, తోకభాగాన్నే నీ పూజకు ఉపయోగిస్తారని శపించారు. ఆనాడు అలా వెలిసిన అగ్నిలింగాన్ని బ్రహ్మ ప్రదానం చేశాడంట. మా అహంకారం పోయింది, అసలు పరబ్రహ్మ స్వరూపం ఏదో అని, అంతం ఆది ఏదో తెలిసిందని ఇక్కడ ఇదే రూపంతో భూలోకంలో అగ్నిలింగంగా అజ్ఞానాన్ని పోయేందుకు అరుణాచలం భక్తులకు అనుగ్రహించాలని కోరగా ఆ కారణంగా అరుణాచలంలో స్వామివారు అగ్నిలింగంగా మనకి దర్శనమిస్తారండి. ఇక్కడ మనకి గర్భగుడి చాలా వేడిగా ఉంటుంది. అందుకని అక్కడ మనకి ఫ్యాన్లు ఎక్కువ పెట్టినందువల్ల మనకి కొద్దిగా చల్లగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి గిరి ప్రదక్షిణ చాలా ఫేమస్ అండి. పౌర్ణమి రోజు వెళ్ళినట్లయితే గిరి ప్రదక్షిణ చాలా మంది చేస్తుంటారు. ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ శివలింగాలు దర్శనాలు ఇస్తాయండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. మెయిన్ మనం వచ్చేసి అరుణాచలేశ్వర లింగం అండి, అగ్నిలింగం. తమిళ్లో మనకి తిరువన్నామలై అనేసి అంటారండి. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుందండి. కొద్దిగా టైము ఎక్కువ ఉండిన ఎడల ప్లాన్ చేసుకుని వెళ్తారని కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ను లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేస్తారని, మాకు ఈ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నామండి.
అలాగే తమిళనాడులో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి గుడి తెరుస్తారండి. ఒంటి గంట అయ్యేసరికి తీసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ తెరుస్తారు. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి మూసివేస్తారు. ఈ టైమింగ్ చూసుకొని మీరు సెట్ చేసుకొని వెళ్తారని కోరుకుంటున్నాము.
ఇవన్నీ ఫోటోలు తీయడానికే అయ్యిందండి. యాక్చువల్లీ కెమెరాలు మనకి అక్కడ అలౌడ్ ఉండదండి. అందుకనేసి కొద్దిగా దూరం నుంచి మీకు చూపెట్టాలనే ఒక కుతూహలంతో ఫో ఫోటోలు తీసి పెట్టానండి. అక్కడ యాక్చువల్లీ కెమెరాలు ఎక్కడా అలౌడ్ ఉండదు. Thank you. సర్వేజన సుఖినో భవంతు.